ఇక ఇందిరమ్మ రాజ్యంలో మన మేడారం కూడా అడవిలో కలిసిపోయింది. సీతక్క ఎంతెంత పొడుగు పొడుగు మాటలు మాట్లాడుతుంది అనుకుంటున్నాం, మామూలు పొడుగు మాటలు మాట్లాడదు సీతక్క. అంటే ఇంకా ఇప్పుడు సపోజు ఆ మేడారంలో ఆ మన సమ్మక్క సారక్కలను చూసుకున్న తర్వాత మనం సీతక్కనే చూసుకోవాలి. ఎందుకంటే అంత బిల్డప్లు, అంత రీల్సు, అంత పెర్ఫార్మెన్సు, ఆమె అడుగు తీసి అడుగేస్తే క్లోజులు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ సొంత నియోజకవర్గంలో సొంత జిల్లాలో ఉన్నటువంటి ఒక అడవి బిడ్డల పండుగ మేడారము, ఇది దక్షిణ కుంభమేళగా పేరున్నటువంటి మేడారానికి మీ సాకారం ఏముంది అంటే పెద్ద గుండు సున్నా, పెద్ద బిల్డప్లే, పెద్ద యూట్యూబ్ ఏమంటారు దాంట్లో రీల్స్ కోసము, ఇన్స్టా రీల్స్ కోసము. ఆనాడు ఎమ్మెల్యేగా ఉండి గవే రీల్స్ చేసినావు, ఈనాడు మంత్రిగా ఉండి గవే రీల్స్ చేస్తున్నావు, అంతకుమించి ఏం లేదు. ఏంది ఆయన స్మిత సబర్వాల్ ఈమె కలిసి ఒక ఆఫీసులోకి పోతుంటే ఊరిని అమ్మ ఈమె పోతుంటే ఇంకా పోతూనే ఉంది కెమెరా పట్టి జిమ్మి పెట్టుకొని, డ్రోన్లు అవి కూడా పెట్టుకోకపోయినావు అక్క, ఇంకా మంచిగుండు డ్రోన్లు, ఇంకేమన్నా జిమ్మీలు, లేకపోతే పెద్ద పెద్ద సినిమాటిక్ కెమెరాలు ఎంత కట్టుకొని ఇట్లా పట్టుకొని పోతారు చూసినావు, అట్లాంటివి అవన్నీ పట్టుకొని పోవాల్సి ఉండే. అక్క ఏం చేస్తుందంటే ఇదేందక్క మేడారం జాతరపై సీతక్కకి సీతక్కవి ఉత్తముచ్చట్లేనా? ఉత్తముచ్చట్లే, పొంగనాల మాటలే, ఉత్తముచ్చట్లే, వీడియోలకు ఫోటోలకు ఫోజులు ఇచ్చుడే అక్క పని, మంత్రి గారి పని గంతే, అంతకుమించి ఏం లేదు. ప్రచారం ఫుల్, పనులు నిల్. ఎనభై కోట్లు కేటాయించిన ఇంచుమందం పూర్తి కాని పనులు. గతంలో రెండు వందల కోట్ల నిధులు కేటాయించాలని కోరిన సీతక్క డిమాండ్ చేసింది ఏకంగా అప్పుడు ఆమె. స్వతంత్ర సొంత ప్రభుత్వంలో మాత్రం ఎనభై కోట్లే కేటాయింపు. పబ్లిసిటీ కోసం ములుగులోనే తిష్ట వేసినట్టు తిష్ట తిష్ట వేసినట్టు కలరింగు, అధికారులకు ఆర్డర్లు అయినా కదలని పనులు. మొన్నటి వరదల్లో కొట్టుకుపోయిన రోడ్లు కాజువేలు. స్పెషల్ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పైన క్లారిటీ ఇవ్వని ప్రభుత్వం, జాతరను పట్టించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఏమంటారు చూసినావు, మనం బంతిలో ఏడ కూర్చున్నా కానీ మా వడ్డిస్తోడు మనోడు ఉంటే మంచిగా ఉంటుంది. ఈ రాష్ట్రాన్ని పాలించేటోడు మనోడైతే, ఈ తెలంగాణ కష్టసుఖం తెలిసినోడైతే మన మేడారం గురించి ఆలోచిస్తాడు, మన అడవి బిడ్డల గురించి ఆలోచిస్తాడు, ఆ అడవులకు పోతందుకు సౌకర్యాల గురించి ఆలోచిస్తాడు, ఈ ఈ వీటి గురించి ఆలోచిస్తారు. కానీ మన వాళ్ళు కాదు ఆడ కూర్చున్నది. ఆడ కూర్చున్నది ఎవరెవరు? మన స్వార్థ ప్రయోజనాలు అంతే. ఈమె సీతక్క నడన తెలంగాణ అన్నదా, జై తెలంగాణ అన్నదా, ఈమె వినపడదా మీకు? వీళ్ళకి ఏం ఉండదు ఎంతసేపు ఉన్నా. ఈమె చంద్రబాబుకు శల్యే, రేవంత్ రెడ్డికి శల్యే, వీళ్ళందరూ కలిసి టీడీపీకి వెళ్ళి ఊసిపడ్డటువంటి బ్యాచ్, పచ్చ బ్యాచ్ ఇదంతా, పచ్చ కాంగ్రెస్ అన్నమాట. సో కాబట్టి వీళ్ళకు మేడారం మీద వీటి మీద ప్రేమలు ఏమి ఉండవు, ఉట్టిదే ప్రచారం అన్నమాట. చంద్రబాబుకేమో మీడియా సోకు, అక్కకేమో రీల్స్ సోకు. సో కాబట్టి అంతకు మించి ఇంకొకటి ఏమి ఉండదు. సో అట్లనే ఉంది వ్యవహారం చూస్తుంటే. మేడారం సమ్మక్క సారలమ్మల జాతర ఆసియాలోనే అతిపెద్ద జాతరగా, తెలంగాణ కుంభమేళగా చరిత్రకెక్కిన ఈవెంట్ ఇది. సో రెండేళ్లకోసారి వచ్చే ఈ వన జాతరకు సుమారు ఆరు రాష్ట్రాల నుంచి కోటిన్నర నుంచి రెండు కోట్ల మంది భక్తులు మేడారం జాతరకు వస్తుంటారు. ఆదివాసీల కొంగు బంగారంగా కొలిచే వేడుకకు దేశం నలుమూలల నుంచి ఆదివాసీలు, గిరిజనులు పెద్ద ఎత్తున తరలి వస్తుంటారు. ఈసారి భక్తుల రద్దీ మరింత పెరిగే అవకాశం ఉంది. కానీ భక్తుల రద్దీకి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయడంలో సర్కార్ ఫెయిల్ అయింది. వచ్చే నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు మధ్య మేడారం కుంభమేళ జరగనుంది. ఇప్పటికే అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకునేందుకు మేడారం బాట పట్టిరు భక్తులు. స్వరాష్ట్రంలో మేడారం జాతరను రాష్ట్ర పండుగగా గుర్తించి పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. అయితే మొన్నటి వరకు వరంగల్ వరదల్లో మేడారం వెళ్లే దారులన్నీ కొట్టుకుపోయాయి. జంపన్న వాగు కాజ్వే సైతం కూలిపోయింది. దీంతో ఈసారి మరిన్ని నిధులు అవసరమవుతాయన్న ప్రతిపాదనలను రాష్ట్ర ప్రభుత్వానికి అందాయి. కానీ కొత్త సర్కారు మాత్రం అరకొర నిధులతో మమ అనిపించేందుకు సిద్ధమవుతోంది. సీతక్క ఎంతసేపు ఉన్నా మాటలు పంకనాల కోసం మాత్రమే అనేది అర్థమైపోయింది. మళ్ళీ ఇప్పుడు రేపు పంపిర్రి అడిగి మేడారం పోతుంటే ఒక వీడియో, ఆడ అమ్మవారిని మొక్కుతుంటే ఒక వీడియో, వంగవాడితే ఒక వీడియో, లేస్తే ఒక వీడియో, తెల్ల గంట సేపట్ల అన్నీ ఇన్స్టాలో రే ప్రత్యక్షమవుతాయి. అక్క తోపు, అక్క తురుము అని కామెంట్లు, లైకులు, దీంతో అక్క అదైపోతుంది. కేవలం రీల్స్ మీద మాత్రమే ఆమె గెలిచింది. ఆమె ములుగు చేసినటువంటి ప్రయోజనము, ములుగు ములుగు చేసినటువంటి పని ఏమీ లేదు. తట్టడంత పని కూడా చేయలే ఆమె. తట్టెడు మట్టి ఎత్తి ఎక్కడ ఒక దగ్గర పోసింది లేదు. చూపియండి పోని, నేను ఛాలెంజ్ విసురుతున్నా. ములుగులో సీతక్క చేసిన అద్భుతమైనటువంటి అభివృద్ధి పనులు ఏంటివో చూపియండి, మేమే రాస్తాం ఇదే పేపర్లో. ఈమె ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు కనీసం రోడ్లు వేసుకొని ఆమెకు చేత కాలేదు. మళ్ళీ అదే గూడాలకు చెప్పులు చేతులు పట్టుకొని పోవుడు, బండ్లెక్కిపోవుడు, గాడిదెక్కిపోవుడు, గుర్రం ఎక్కిపోవుడు, ఇవిడివే ఉంటుంది తప్ప ఇంకేమైనా ఉందా? అంటే నువ్వు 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 పాలిస్తున్నటువంటి ప్రాంతంలో అట్లా ఉన్నావు అంటే అది నీ ఫెయిల్యూర్ అన్నట్టు. సేమ్ అట్లనే మేడారం గురించి గతంలో రెండు వందల కోట్లు కేటాయించాలని కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు డిమాండ్ చేసింది. సంతోషం, నువ్వు అడవి బిడ్డవు కాబట్టి, నువ్వు డిమాండ్ చేసినావు కాబట్టి నీ మీద గౌరవం ఉండే అప్పుడు అందరికీ. మరి ఇలా సొంతంగా నీ అన్ననే కదా ముఖ్యమంత్రి, నువ్వు కదా ఒక మంత్రివి జిల్లాకి, మరి ఇలా ఎందుకు నువ్వు కనీసం అల్ల వాళ్ళు కేటాయించిన దాంట్లో దానికంటే ఒక ఇంకో యాభై కోట్లు ఇంకో వంద కోట్లు ఎక్కువ కేటాయించలేకపోయినావు? గతంలో వాళ్ళు డెబ్బై ఐదు కోట్లు ఎనభై కోట్లు కేటాయించారు, నువ్వు కూడా గంతే కేటాయించినావు. రెండు వందల కోట్లు అడిగిన దాన్ని కనీసం వంద కోట్లైనా కేటాయించాలి కదా ఇప్పుడు నీ సొంత సర్కార్లా అంటే చేత కాదు. మాటలైన మాట సేపున పొంకనాల మాటలు చెప్పాలి, బయట పడాలి.